Hindu Dharmam ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ సచిన్ భరద్వాజ్ని. ఈరోజు మనము day fourteenth of international yoga day ప్రోగ్రాంలో మాట్లాడుకోబోయే టాపిక్ లో ఇమ్యూనిటీ. లో ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళకి ఏమేం ఆసనాలు చేయాలి, ఏమేం ప్రాణాయామ చేస్తే వాళ్ళ ఇమ్యూనిటీ బెటర్ అవుతుంది అనేది తెలుసుకుందాం. అసలు ముందుగా ఈ లో ఇమ్యూనిటీ అంటే ఏంటండి దాని అర్థం? ఊరికూరికే ఏమి అంటే సరదాగా వారం వారానికే వాళ్ళకి ఫీవరు, తలనొప్పులు, జలుబు ఇవన్నీ కూడా ఊరికే ఇంటికి చుట్టం వచ్చినట్టు అట్లా వచ్చేసి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఏముండదు, ఏమి అంటే ఏం చేయకుండానే వీళ్ళకి ఎప్పుడు జ్వరం ఉంటారు, ఎప్పుడు చూసినా కోల్డ్ అంటారు, బాగా డిఫెన్స్లెస్ ఉంటారనమాట. వాళ్ళ బాడీలో ఉండే ఈ బ్లడ్ సెల్స్ అండ్ ఎవ్రీథింగ్ కూడా సరిగ్గా పనిచేయకపోవడం వల్ల వాళ్ళకి ఊరికే ఏమన్నా ఇలా వర్షాకాలం వచ్చిందంటే వాళ్ళే ఫస్ట్ జబ్బు పడతారు, ఎండాకాలం వచ్చిందంటే వడదెబ్బ తగిలింది దెబ్బేలని పడిపోయాను అంటారు. సో ప్రతిదీ అనమాట. చలికాలం వచ్చిందంటే అమ్మో నా వల్ల కాదు, తలనొప్పి, నాకు ముక్కు పట్టేసింది, నాకు జలుబు, అసలు వారం నుంచి తగ్గట్లేదు అని అంటారు. ఎందుకు అని అంటే వాళ్ళ బ్లడ్ అనేది క్లీన్గా లేదు, వాళ్ళ బ్లడ్ క్లీన్గా లేదు, వాళ్ళకి ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువ స్టేజ్లో ఉందన్నమాట. అంటే వాళ్ళ బ్లడ్లో ఉండాల్సిన థింగ్స్ లేకపోవడం వల్ల వాళ్ళకి ఈ ఇష్యూస్ అనేవి వస్తున్నాయి. సో వీటిని ఎలా తగ్గించుకోవచ్చండి యోగా ద్వారా అని అంటే మనకి కొన్ని ఆసనాలు ఉన్నాయి. ఈ ఆసనాలు చేస్తే ఏమవుతుంది అని అంటే మీలో ఫైర్ ఫైర్ పుడుతుందన్నమాట. బాడీలో ఫైర్ పుట్టినప్పుడు ఏమవుతుందండి, బాడీ అంతా ఫుల్ యాక్టివ్ అయిపోతుంది. యాక్టివ్ అయిపోతే ఏమవుతుందండి, మీ బాడీ కూడా ఫుల్ ఎనర్జెటిక్గా అయిపోతుంది. ఎనర్జెటిక్గా అయిపోయినప్పుడు మీ డిఫెన్స్ సిస్టమ్ అంతా కూడా స్ట్రాంగ్ అవుతుంది. స్ట్రాంగ్ అయినప్పుడు అసలు మీరు ఎటువంటి ఇమ్యూనిటీ ఫ్రీ అయిపోతారనమాట. అంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా మీకు రావు. జ్వరాలు ఇవన్నీ కూడా ఎప్పుడో సంవత్సరానికి రెండు సంవత్సరాలకి ఒకసారి వస్తుంది కానీ వారం వారానికి అయితే రాదనమాట. అటువంటి బాడీ లాగా ఎలా చేసుకోవాలనేది మన యోగాలో కొన్ని ఆసనాలు ఉన్నాయి. ఆ ఆసనాలు ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇమ్యూనిటీ పెంచుకునే దాంట్లో ముందుగా మనం చేయబోయేవి ఏంటి అంటే సూర్య నమస్కారాలు. సూర్య నమస్కారాలు ఎలా చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఏంటండి ఈ సూర్య నమస్కారాలు? పేరులోనే ఉంది. ఏంటి సూర్య నమస్కారం అంటే సూర్యునికి మనం నమస్కరించడము. సూర్యుడికి కొన్ని సెట్ ఆఫ్ ఆసనాస్ ఉన్నాయన్నమాట. అవి చేస్తూ ఆయన్ని మనం నమస్కారం చేస్తాం. ఎందుకు సూర్యుడు అండి మనకి ఇంపార్టెంట్? మనం పొద్దున్న లేచిన తర్వాత ప్రతిదీ కూడా సూర్యుడితోనే కనెక్షన్ ఉంటుంది కదా.
మనం తినే చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, వాటికి ఫుడ్ ఏంటండి? ప్లాంట్స్. ప్లాంట్స్ ఎలా గ్రో అవుతాయనండి? సూర్యుడి రశ్మి వల్ల కదా. ఫోటోసింథసిస్ అనేది చిన్నప్పుడు మనం చదువుకున్నాం. సో ఫోటోసింథసిస్ లేకపోతే ఆకులు లేవు, ఆకులు లేకపోతే మీరు తినే చికెను లేదు, మటను లేదు కదా. అందుకని చెప్పి మీరు తినే ప్రతి బిర్యానీ మీద అన్నిటికీ కూడా సూర్యుడికి పేరు రాసిందనమాట. ఆయన వల్లే మనకి తినగలుగుతున్నాం. సో అందుకని ఆయనకి ఎప్పుడు నమస్కారం చేయాలి. సో ఎలా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. సూర్య నమస్కారాలు. సూర్య నమస్కారాలు మొత్తం పన్నెండు ఉంటాయండి. అంటే ఆరు ఆసనాలు ఉంటాయి. ఆరు ఆసనాలే మళ్ళీ కూడా రిపీట్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు వాటిని ఎలా చేయాలనేది చూద్దాం. నెంబర్ వన్ ప్రణామాసన, నెంబర్ టూ ఉత్థిత హస్తాసన, త్రీ పాదహస్తాసన, ఫోర్ కుడి అశ్వసంచలనాసన. కుడికాలు ముందు పెట్టుకుని ఎడంకాలు వెనక్కి జరిపి ఇట్లా ముందుకు వెళ్ళి చేతులు ఇలా పెట్టుకొని ఇలా బ్యాక్కి ఉండండి. తర్వాత పర్వతాసన, సాష్టాంగ నమస్కారాసన. మీ పొట్టొక్కటే నేలకు టచ్ అవ్వకూడదు, మిగిలిన పార్ట్స్ అన్నీ కూడా టచ్ అవ్వచ్చు. తర్వాత భుజంగాసన, తర్వాత ఇక్కడి నుంచి అన్నీ రిపీట్ అవుతాయండి. పర్వతాసన, ఎడమ అశ్వ సంచలనాసన, తర్వాత పాదహస్తాసన, లాస్ట్లో ప్రణామాసన. మెల్లగా రిలాక్స్. ఇవి సూర్య నమస్కారాలు. ఇప్పుడు నాతో పాటు మీరు ఒక త్రీ రౌండ్స్ చేయండి. ఓకే, రౌండ్ వన్ స్టార్ట్ చేద్దామండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven and twelve. Relax. Two rounds అయిపోయాయి కదా, ఇంకొక రౌండ్ చేద్దాం. ఆ తర్వాత నెక్స్ట్ ఆసనాలకి వెళ్దాం. థర్డ్ రౌండ్కి రెడీ అయిపోండి. థర్డ్ రౌండ్ స్టార్ట్ చేద్దాం. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven and twelve. Relax. ఇప్పుడు దాకా చూశారు కదా సూర్య నమస్కారాలు. ఇవి చాలా యూస్ఫుల్ అండి. డైలీ ఒక త్రీ టు ఫోర్ రౌండ్స్ మీరు చేయగలిగితే చాలా యూస్ఫుల్. అండ్ నెక్స్ట్ ఆసనం పేరు వచ్చేసి మత్స్యాసన. మత్స్యాసన ఎలా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. దీనికి సింప్లెస్ట్ వే ఏంటంటే, దీనికి టూ త్రీ వేరియేషన్స్ ఉన్నాయి. వజ్రాసనం నుంచి చేస్తారు, లేదంటే దండాసనం నుంచి చేస్తారు. బట్ నేను చూసింది ఏంటంటే కొంచెం ఈజియెస్ట్ వే ఏంటంటే, ఫస్ట్ మీరు ఇట్లా బసి పట్టలు వేసుకోండి, లేదంటే పద్మాసనం అంటాం కదా, పద్మాసన వేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలి అని అంటే, ఈ కాళ్ళని ఎంత దగ్గరగా వీలైతే అంత దగ్గరగా జరుపుకున్న తర్వాత ముందుకొచ్చి వెనకాల స్పేస్ ఉన్నదా లేదా చూసుకోండి. ఈ చేతుల్ని ఇలా పట్టుకుని మీరు ఇట్లా క్రిందికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత చేతులతో ఒక్కసారి ఇట్లా పట్టుకున్న తర్వాత మళ్ళీ ఇట్లా కాళ్ళని ఇట్లా లాగుతుంటే మీ బాడీ ఆటోమేటిక్గా ఇట్లా లేస్తుందండి. లేచిన తర్వాత మీ క్రౌన్ని అంటే మీ సహస్రాన్ని నేలకి టచ్ అయ్యేటట్టు పెట్టుకుని మీకు ఎంత వీలైతే అంత, ఇంకా లోపలికి వీలైతే అంత లోపలికి వెళ్ళిన తర్వాత కాళ్ళని ఇలా పట్టుకుని ఇలా ఉండండి. ఇలా ఒక పదిహేను సెకండ్లు ఉండండి. One two three four five six seven eight nine ten nine eight seven six five four three two one. Relax. మెల్లగా రిలాక్స్. తల రిలాక్స్ చేసేసుకోండి. దాని తర్వాత కాళ్ళను కూడా రిలాక్స్ చేసేసుకోండి. రిలాక్స్ చేసేసుకున్న తర్వాత మెల్లగా లేచి కూర్చోండి. చూసాం కదా, ఇప్పుడు మత్స్యాసన. మత్స్యాసన చేసుకుంటే మీకు ఇమ్యూనిటీ అనేది బాగా పెరుగుతుందన్నమాట. ఓకే, ఆ తర్వాత ఏం చేయాలి అని అంటే భుజంగాసన. భుజంగాసన ఒకసారి చేసి చూద్దాం. భుజంగాసనం ఇందాక మనం సూర్య నమస్కారాల్లో కూడా చేసాము. ఇప్పుడు ఏంటంటే స్పెషల్గా మళ్ళీ ఒకసారి చేద్దాం. ఇది కూడా అంతే, నేను ఒకసారి చేసి చూపిస్తాను, నాతో పాటు చేయండి. దీన్ని మీరు ప్రతిరోజు ఒక మూడు రౌండ్లు వేసుకోండి. భుజంగాసనం ఎలా చేయాలనేది చూద్దాము. ముందుగా మీరు బోర్లా పడుకోండి, మకరాసనాలో పడుకోండి. ఇది మకరాసన. కాళ్ళు దూరంగా ఉండాలి, చేతుల మీద తల ఉండాలి. ఇట్లా రిలాక్స్ అయిన తర్వాత మెల్లగా మీ కాళ్ళను దగ్గరగా తెచ్చుకోండి. కాళ్ళను దగ్గర తెచ్చుకున్న తర్వాత చేతులను మీ భుజాల కిందకి పంపించండి. అంటే ఎగ్జాక్ట్గా మీ భుజాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ మీ చేతులు ఉండాలి. ఉన్న తర్వాత ముందుకు చూస్తూ గాలి తీసుకుని పైకి ఈ విధంగా లేవాలి. చేతులతో ఇలా లెగమని నేను అనట్లేదు, మీ నడుముతోనే మీరు ఎంత పైకి లెగగలరో అంత పైకి మీ నడుము సపోర్ట్తో ఎక్కువ మెయిన్గా వెళ్ళండి. చేతుల సపోర్ట్ లైట్గా ఉండాలంతే.
ఓకే, ఇదే పొజిషన్లో ఉండండి. One two three four five six seven eight nine ten nine eight seven six five four three two one. Relax. మెల్లగా రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు మనం చేసింది భుజంగాసన. భుజంగాసన మీరు ప్రతిరోజు ఒక త్రీ రౌండ్స్ చేయండి. త్రీ రౌండ్స్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ సెకండ్స్ చేస్తే మీకు సరిపోతుంది. ఓకే, ఎందుకు చేయాలి అని అంటే బ్యాక్ బాగా స్ట్రెచ్ అవుతుంది అండ్ మీకు ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. ఓకే, ఈ మూడు ప్రతిరోజు చేస్తే అండి మీకు సరిపోతుంది. ఏంటంటే ఫస్ట్ సూర్య నమస్కారాలు చేయాలి, అవి ఒక మూడు రౌండ్లు. ఆ తర్వాత నేను చెప్పిన ఈ రెండు ఆసనాలు కూడా మీరు ప్రాక్టీస్ చేస్తే అవి కూడా అంతే త్రీ త్రీ రౌండ్స్ చేయగలిగితే మీరు it will be very beneficial for you. ఇప్పుడు ప్రాణాయామం ఏం చేయాలనేది చూద్దాం. ముందుగా కపాలభాతి చేద్దాం. కపాలభాతి మీకు అందరికీ తెలిసిందే, పాత వీడియోల్లో మీరు చేస్తూ చూస్తే ఎలా చేయాలి, ఏంటి పర్ఫెక్ట్ ఎలా చేయాలి అనేది కూడా చెప్పాను. సో ఇప్పుడు చేద్దాము. చేతిని మీ రైట్ హ్యాండ్ని మీ పొట్ట మీద పెట్టుకోండి, లెఫ్ట్ హ్యాండ్ ఓపెన్గా పెట్టుకోండి. పెట్టుకుని స్టార్ట్ చేసుకోండి. ఈ విధంగా మనం ఒక ఫిఫ్టీ టైమ్స్ చేద్దాం. ఓకే, స్టార్ట్ చేద్దామా? ఓకే, బ్రీద్ ఇన్ అండ్ ఫోర్స్ఫుల్గా పొట్ట నుంచి గాలిని అంతటి కూడా ఫోర్స్ఫుల్గా వదిలేసేయండి. స్టార్ట్. రిలాక్స్. మెల్లగా కళ్ళు తెరవండి. ఇది కపాలభాతి, రైట్? నెక్స్ట్ ప్రాణాయామకి వెళ్దాం. భస్త్రికా ప్రాణాయామకి వెళ్దాము. ఈ ప్రాణాయామ ఎట్లా చేయాలంటే మీరు గాలి పీల్చుకున్నప్పుడు అని చేతులు పైకి లేపండి, ఆ తర్వాత వదిలేసేటప్పుడు ఇలా మూసేసి ఈ విధంగా చేయండి. అంటే బ్రీద్ ఇన్, బ్రీద్ అవుట్.
ఇంతే. సో ఇదే పొజిషన్లో ఫాస్ట్గా విగరస్గా చేస్తాం, ఒక ట్వంటీ టైమ్స్ చేద్దాం. ఓకే, రెడీ ఉన్నారా మీరు? Let's start. నడుము స్ట్రైట్గా పెట్టుకోండి, కళ్ళు మూసుకోండి, నాతో పాటు స్టార్ట్ చేసుకోండి. Ready, one two three start. Relax. మెల్లగా కళ్ళు తెరవండి. ఈ ఆసనాలు అనమాట. ఇవన్నీ కూడా మీరు చూస్తే ఈ ప్రాణాయామం అన్నీ కూడా విగరస్గా ఉంటాయి, అంటే చాలా you know పవర్ఫుల్గా ఎనర్జెటిక్గా ఉంటాయి అన్నమాట. మన బాడీ అంతా కూడా ఎనర్జెటిక్గా ఉంటే అండి మనకి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా వరకు తగ్గిపోతాయి. ఎవరైతే కాన్ఫిడెంట్గా ఉంటారో వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉండవు కదా, ఆ విధంగా అన్నమాట. ఇప్పుడు దాకా మనం అంతా చాలా విగరస్గా ప్రాణాయామం చేసాం కాబట్టి ఇప్పుడు అనులోమ్ విలోమ్ అంటే సుఖ ప్రాణాయామతో ఎండ్ చేసేద్దాం. ఓకే, సో ఎలా చేస్తామండి? మీ రైట్ హ్యాండ్ తీసుకోండి, రైట్ హ్యాండ్లో ring finger and index finger తీసుకోండి. తీసుకొని right in left out, left in right out, ఇంతే. అనులోమ్ విలోమ్ ప్రాణాయామ ఇప్పుడు చేద్దాం. ముందుగా గాలి వదిలేసేయండి. ఇప్పుడు right in, hold, left out. ఎంత స్లోగా ఎంత స్మూత్గా వీలైతే అంత స్మూత్గా చేయండి. Hold, left in, hold, right out, hold, right in, hold, left out, hold, left in, hold, right out, hold, right in, Hold, left out, hold, left in, hold, right out, hold, relax. మెల్లగా కళ్ళు తెరవండి. చూశారు కదా, ఇప్పుడు దాకా మనం చేసిన ప్రాణాయామాలతో ఫుల్ ఎనర్జీ వచ్చింది కదా, దీంతో ఏంటంటే అలా కాంపన్సేట్ అయ్యి ప్రశాంతత వస్తుందన్నమాట. సో ఈరోజు మీకు నేర్పిన ఆసనాలు నచ్చాయనుకుంటున్నాను. మళ్ళీ రేపు ఇదే టైంకి మనం కలుద్దాం. అంతవరకు సెలవు.